Hello friends, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ టోటలీ బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా ముందుగా మీకు రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సత్యం కోడలందరినీ ఒక చోట చేరుస్తాడు. అమ్మ మీనా, మీరందరూ కూడా అక్క చెల్లెలుగా కలిసికట్టుగా ఉండాలి. ఎవరి మీద ఎవరికి ఎలాంటి అసూయ ద్వేషం ఉండకూడదు. తెలిసి తెలియక తప్పు చేసినా కూడా సర్దుకుపోవాలమ్మా అని చెప్తాడు. దాంతో మీనా ఖచ్చితంగా మీరు కోరుకున్నట్టే మేము అందరం కలిసే ఉంటాం మావయ్య అంటుంది. ఇక రోహిణి కూడా నాకు ఇలాంటి పెద్ద కుటుంబం కావాలనుకున్నాను, అదే జరిగింది, నేను అందరితో కలిసిపోతాను మామయ్య అంటుంది. ఇక శృతి మాత్రం సైలెంట్గా ఉంటుంది. దాంతో సత్యం ఏమా నువ్వేమంటావు అంటే అప్పుడు శృతి ఫెంటాస్టిక్ అంకుల్, నేను డబ్బింగ్ చెప్పేటప్పుడు ఎంత ఎమోషనల్ సీన్ చెప్పినా కూడా మామూలుగానే ఉంటుంది, కానీ మీరు చెప్పిన ప్రతి మాట న్యాచురల్గా ఉంది, don't worry uncle, మేమందరం హ్యాపీగానే ఉంటామంటూ మామని ఒక హాక్ చేసుకుంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే మామకి ఇక్కడ ఒక రెస్పెక్ట్ ఉంటుంది, కానీ కొత్తగా వచ్చిన కోడలు కాబట్టి తనకి ఏమీ తెలియదు కాబట్టి నాన్నలాగా ఊహించుకొని హాక్ చేసుకుంటుంది. అంకుల్, మా నాన్న కూడా ఎప్పుడు ఇలా మాట్లాడలేదు అంకుల్, మీరు వేరే లెవెల్ అంకుల్ అంటూ గర్వంగా చెప్తుంది. ఇక రవిని లేట్ అవుతుందని చెప్పేసి రవిని శోభనం గదిలోకి అయితే తీసుకుని వెళ్తుంది. అప్పుడు గదిలోకి వెళ్ళగానే అప్పుడు రవి, నేను ఏదైతే కోరుకున్నానో అదే జరుగుతుంది, మా అమ్మ నాన్న మా ఇంట్లో వాళ్ళందరి సమక్షంలో మన శోభనం జరుగుతుంది అంటూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ శృతికి మాత్రం ఇది ఏమాత్రం నచ్చదు. ప్రైవసీగా జరగాల్సిన విషయాన్ని ఇలా పబ్లిక్గా గొడవల మధ్యలో జరుగుతుంది అని చెప్తుంది. అప్పుడు రవి, ఇది అందరి దృష్టిలో ఒక సాంప్రదాయం, మనం ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అంటాడు. దాంతో శృతి నాకైతే నచ్చట్లేదని చెప్తుంది. అప్పుడు రవి, నువ్వన్నీ పైగా అనడం మానే, ఇందాక మా నాన్నని కూడా హగ్ చేసుకున్నావు అంటాడు. అప్పుడు శృతి, అందులో తప్పేముంది, ఎక్కువ ఎమోషనల్ అయినప్పుడు మా నాన్నని హగ్ చేసుకున్నట్టు మీ నాన్నని కూడా హగ్ చేసుకున్నాను, అయినా అందులో తప్పేముంది అంటుంది. దాంతో రవి, అది నీకు తప్పు కాకపోవచ్చు, కానీ మా మిడిల్ క్లాస్ పద్ధతులు కాస్త వేరుగా ఉంటాయి. మామగారంటే కోడలు కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, బావగారిని కూడా ఎదిరించి మాట్లాడకూడదు అంటూ పద్ధతులు అయితే చెప్తాడు. తర్వాత అన్నీ మర్చిపోయి హ్యాపీ మూడ్లోకి అయితే వెళ్తారు. అప్పుడే మీనా పాల గ్లాస్ తీసుకుని వచ్చి డోర్ కొడుతుంది. దాంతో బాలు వచ్చాడు అనుకుని శృతి మాత్రం ఫీల్ అయిపోతుంది. తీరా డోర్ తీసి చూస్తే అక్కడ మీనా ఉంటుంది కాబట్టి మీనాని లోపలికి రమ్మని చెప్తారు. అప్పుడు మీనా నేను రాకూడదు, ఈ పాలని మీకు ఇవ్వడానికి వచ్చానని చెప్తుంది. అప్పుడు శృతి పొద్దున్నే బలవంతంగా పాలు తాగాను, ఇప్పుడు మళ్ళీ పాలా, నాకొద్దు అంటుంది. అప్పుడు మీనా మొదటి రాత్రి కాబట్టి చెరిసగం పాలు పంచుకోవాలి, ఇది ఒక ఆచారం అని చెప్పి పాల గ్లాసును వాళ్ళ చేతికైతే ఇస్తుంది. అప్పుడు రవి చాలా సంతోషంగా, వదిన ఇవాళ ఇంట్లో ఉన్నామంటే దానికి కారణం నువ్వే, శృతి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడావు, ముఖ్యంగా బాలు అన్నయ్యని కంట్రోల్ చేసి ఈ రూమ్ ఇచ్చేలా చేశావు అంటాడు. దాంతో మీనా అవన్నీ మర్చిపోండి, ఈ టైంలో మీరు చాలా సంతోషంగా ఉండమని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు బాలు మాత్రం టెర్రస్ పై ఒంటరిగా పడుకుంటాడు. ఒంటరిగా అయిపోయాను అంటూ పాటలు పాడుతూ ఉంటాడు. అప్పుడు మీనా వచ్చి ఏంటంటే పాటలు పాడుతున్నారు అంటూ ఇద్దరు కూడా కాసేపు కబుర్లు చెప్పుకుంటారు. అప్పుడు బాలు, చూసావా ఆ పాప ఏం చేసిందో, మామగారు అన్న మర్యాద కూడా లేకుండా మా నాన్నని ఎలా గట్టిగా పడుకుందో చూసావా అంటాడు. దాంతో మీనా ఆమెకి వాళ్ళ నాన్నగారిలా అనిపించారట అని చెప్తుంది. అప్పుడు బాలు, మా నాన్న కోసం నా శత్రువులందరికీ నా రూమ్ ఇచ్చి నేను పైన పడుకోవాల్సిన గతి పట్టింది అంటూ ఫీల్ అవుతాడు. అప్పుడు మీనా మంచి పని కదా అంటుంది. దాంతో బాలు, ఏంటి మంచి పని, నువ్వు రాను రాను అందరికి సపోర్ట్ చేసి నన్నే తగ్గమని చెప్తున్నావు, అయినా నేను మా నాన్న మాట వినడం లేదా, నా వల్లే మా నాన్న హాస్పిటల్ చేరాల్సి వచ్చిందని అందరూ అంటున్నారు అంటాడు.
అప్పుడు మీనా, నేను అప్పుడు ఇంట్లో లేను కానీ మౌనిక నాకు అంతా చెప్పిందండి. మీరు తాగొచ్చి గొడవ చేయడం వల్లే మామయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిందంట కదా. నిజానికి మీ వల్లే హార్ట్ అటాక్ వచ్చిందని అనుకోను, కానీ మీరు తాగొస్తే అంత ఇంత కాదండి. మీరు పైకి చూపించే ప్రేమ ప్రేమగానే ఉండాలి తప్ప ప్రమాదంగా మారకూడదు. మామయ్య గారు ఏం చెప్పినా కూడా ఎదురు చెప్పకుండా వినండి, అర్థం చేసుకోండి, ఎందుకు చెప్తున్నారో ఆలోచించండి, అంతేగాని అందరినీ ఇలా టెన్షన్ పెట్టకండి అని చెప్తుంది. దాంతో బాలు, మా నాన్న కోసం నేను ఏదైనా చేస్తాను, కానీ ఆ లక్షలు మింగినోడి కోసం, ఆ లేచిపోయినోడి కోసం, ఆ డబ్బు డమ్మ కోసం నేను ఏది కూడా చేయను. సరే పద, నా వల్ల మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్తున్నారు కదా, ఇప్పుడు మా నాన్న దగ్గరికి వెళ్దాం పద, అందరినీ నిద్ర లేపి మా నాన్న దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్తాడు. దాంతో మీనా, మీకు దండం పెడతానండి, ఇక పెద్ద గొడవ చేయకండి అంటూ తనని కంట్రోల్ చేస్తుంది. ఇక ఇదిలుంటే మరోవైపు ప్రభావతి కూడా తన భర్త దగ్గరికి పాల గ్లాస్ తీసుకుని వస్తుంది. మొదటి రాత్రి గురించి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మన కన్న కూతురు అత్తారింటికి వెళ్ళి చాలా గొప్పగా బ్రతుకుతుంది. ఒక గొప్పింటమ్మాయి మన ఇంటి కోడలుగా వచ్చింది. ఒక బాలుగారిని వదిలేస్తే ఇల్లు కలకలలాడుతుంది. అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నానండి అని చెప్తుంది ప్రభావతి. అప్పుడు సత్యం, బాలు కూడా నీ కొడుకే కదే అంటే అప్పుడు ప్రభావతి, వాడు నన్ను ఎప్పుడు కూడా అమ్మలాగా చూడలేదండి అని చెప్తుంది. దాంతో సత్యం, నువ్వెప్పుడైనా వాడిని కొడుకులాగా చూసావా? అమ్మ అంటే అమ్మ స్థానంలో ఉంటే సరిపోదు, అమ్మలో కూడా అమ్మతనం ఉండాలి అంటాడు. దాంతో ప్రభావతి, వాడి గురించి మనకు అవసరం లేదు, కానీ నాకైతే రోహిణి శృతిని కోరుకున్నట్టే కోడలుగా వచ్చారని చెప్తుంది. అప్పుడు సత్యం, మీనాని ఎందుకు వదిలేశావు అంటాడు. అప్పుడు ప్రభావతి, మీనా మీరు తెచ్చుకున్న కోడలండి అని చెప్తుంది. అప్పుడు సత్యం, ఎలాగైతేనేంటి, ముగ్గురు నీ కోడలే కదా, ముగ్గురుని ఒకేలా చూడు, సమానంగా చూడకపోతే సమస్యలు వస్తాయి. మనం ఇంతకాలం తల్లిదండ్రులుగా ఉన్నాం, ఇప్పుడు అత్తమామలైనాం. కోడలకు కొత్త జీవితాలు మొదలు కాలేదు, మనకు కూడా కొత్త బాధ్యతలు వచ్చాయి. మనం సరిగ్గా ఉంటేనే కోడల మధ్య భేదాభిప్రాయాలు ఉండవు అని చెప్తాడు. కానీ ప్రభావతి మాత్రం నేను ప్రభావతిని ప్రభావతి లాగే ఉంటానని చెప్తుంది. అప్పుడు సత్యం, నేను చెప్పేదైతే చెప్పాను, వాళ్ళు నిన్ను భరించడం కష్టం అనుకునేలా నువ్వు మాత్రం ప్రవర్తించకు అని చెప్పి పడుకుంటాడు. ఇక ప్రభావతి మనసులో నిజంగా ముగ్గురు కోడలను భరించడం అంత కష్టమా అని ఒక డౌట్ అయితే వస్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు మనోజ్ రోహిణి కూడా పాల గ్లాస్ తీసుకుని వచ్చి మొదటి రాత్రి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ బాలుగడు వెళ్ళిపోయాడా, ఇంట్లో అందరూ నిద్రపోయారా అంటాడు మనోజ్. అప్పుడు బాలు వెళ్ళిపోయాడని చెప్తుంది. తర్వాత మనోజ్ ఏమో ఆ శృతి లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతుంది, ఆమె మా నాన్నని హక్ చేసుకుంది అని అంటాడు. దాంతో రోహిణి, ఆమె మోడర్న్ అమ్మాయి కదండి, అందుకే అలా చేసింది అంటుంది. అప్పుడు మనోజ్ ఏమో, అయినా నువ్వు కదా మోడర్న్ అమ్మాయి అంటే, ఇంకా చెప్పాలంటే నువ్వు మలేషియా నుండి వచ్చావు, అక్కడ కల్చర్ ఇక్కడ కల్చర్ చాలా తేడాగా ఉంటుంది కదా, అయినా కూడా మన పద్ధతులు ఎంత బాగా పాటిస్తున్నావు అంటాడు. అప్పుడు రోహిణి, శృతి వచ్చినప్పటి నుంచి ఆంటీ శృతిపై ఎక్కువ ఫోకస్ పెడుతుందండి, తనతోనే ఎక్కువగా ఉంటున్నారని చెప్తుంది. అమ్మకి నువ్వంటే చాలా ఇష్టమని నాతో ఎన్నోసార్లు చెప్పింది, మీనాకి కూడా నీలాగా ఉంటే బాగుంటుందని ఫీల్ అవుతుంటుంది అని ఇద్దరు కూడా కబుర్లు చెప్పుకుంటారు. దాంతో రోహిణి, శృతి మనకు సపోర్ట్గా ఉంటే ఫ్యూచర్లో మనకు చాలా లాభాలు ఉంటాయండి, వాళ్ళ పలుకుబడి వాళ్ళ డబ్బు మనకు చాలా సపోర్ట్ అవుతుందండి అని చెప్తుంది. దాంతో మనోజ్, ఏముంది తన దగ్గర, నీ ముందు మీ నాన్నగారి బిజినెస్ల ముందు సముద్రంలో ఇసుక రేణు అంతా, అయినా నువ్వు ఇంటర్నేషనల్, ఆమె లోకల్ అని చెప్తాడు. దాంతో రోహిణి, లోకల్ కాబట్టి మనకు లోకల్గా సపోర్ట్ అవుతుంది అని చెప్తుంది. చిన్న చిన్న విషయాలకి మలేషియాలో ఉన్న మా నాన్నగారికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు అంటూ అబద్ధం అయితే చెప్తుంది. ఇదేలా ఉంటే మరోవైపు శృతి చీర మార్చుకుని ఒక నైట్ డ్రెస్లో వస్తుంది. అప్పుడు రవి ఏంటిది అంటే, శృతి మీ అమ్మ చెప్పిందని చీర కట్టుకున్నాను, ఇప్పుడు నా మనసు చెప్పిందని డ్రెస్ మార్చుకున్నాను అంటుంది. ఏదేమైనా రవి అందరి ఆశీర్వాదం దొరికిందని చాలా హ్యాపీగా ఉంటాడు. కానీ శృతికి మాత్రం ఏమాత్రం నచ్చదు. అప్పుడు రవి, ఇది ఉమ్మడి కుటుంబం అంటే ఇలాగే ఉంటుంది, అందరూ ఒకేలా ఉండరు కానీ ఒక్కటిగా ఉంటారని చెప్తాడు. దాంతో శృతి, ఇదంతా నాకు కొత్తగా ఉంది, మా ఇంట్లో ఉండేదే ముగ్గురం, ఇంట్లో ఉన్నామో లేదో తెలుసుకోవాలంటే ఒక ఫోన్ చేసి కనుక్కోవాలి అంటూ ఇంటి పరిస్థితి అంతా కూడా చెప్తుంది. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు, నాకు చాలా బాగా నచ్చింది, ఆంటీ అంకుల్ చాలా బాగా నచ్చారు అంటూ ఒక్కొక్కరి గురించి చెప్తుంది. కానీ బాలు మాత్రం తన రూమ్ ఇస్తానని అనలేదు, కానీ మీ నాన్న మాత్రం చాలా బాగా నచ్చారు, హానెస్ట్గా మాట్లాడతారు అంటూ గర్వంగా చెప్తుంది. ఇక రవి, మా నాన్న చాలా మంచివాడు, ఎవరిని బాధ పెట్టడు, మనోజ్ అన్నయ్య ఎంత చదువుతానంటే అంత చదివించాడు, నాకు హోటల్ మేనేజ్మెంట్ చేయాలని ఉంది అని చెప్పాను, కానీ మా అమ్మ వద్దు ఇంజనీరింగ్ చేయమని చెప్పింది. కానీ మా నాన్న నాకు నచ్చిన చదువు అయితే ఇష్టంగా చదువుతాను అనుకుని నన్ను ఇష్టంగా చదివించాడు, అందుకే ఆయనే నాకు హీరో. కానీ నా వల్ల ఆయనకి మంచి జరగలేదు, అంత బ్యాడే జరిగింది, అదొకటి గుర్తొస్తేనే చాలా బాధగా ఉంది అంటూ ఫీల్ అవుతాడు. దాంతో శృతి, అవన్నీ మర్చిపో, నాకు షాపింగ్లో నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి వస్తున్నాయి అంటూ మొదటి రాత్రి భర్తతో కాళ్ళు పట్టించుకుంటుంది. ఇక మన బాలు అయితే టెర్రస్పై ఒంటరిగా పడుకుంటాడు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినప్పటికీ అస్సలు నిద్ర పట్టదు. దాంతో కింద హాల్లో పడుకున్న మీనా దగ్గరకు వచ్చి తనని నిద్ర లేపుతాడు. తనని మేడపైకి రమ్మని చెప్తాడు. కానీ మీనా రానని చెప్తుంది. అందుకు మీనా చేయి పట్టుకుని మేడపైకి అయితే తీసుకెళ్తాడు. ఇక రవి శృతుల మొదటి రాత్రి గడిచిపోతుంది. ఇక ఇల్లంతా మొదటి రాత్రి ముచ్చట్లు, మన బాలుకి మాత్రం కష్టాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.